హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో పల్లి క్యాషు చిక్కీని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. అందరికీ తెలిసిందే కదండి, చాలా బాగుంటాయి టేస్ట్, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. పదే పదే షాప్లో కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రోజు ఒకటి చొప్పున పిల్లలు పెద్దలు తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. చాలా ఈజీ ప్రాసెస్గా చేసుకోవచ్చండి. ఈ వింటర్లో బెల్లం ఎంత యూజ్ చేస్తే మన బాడీకి అంత మంచిదండి. అలాగే పల్లీలు క్యాషు కూడా వేస్తాం కాబట్టి చాలా బాగుంటాయి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. ఇక్కడ స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో ఒక కప్పు పల్లీలు వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా వేయించేసుకోండి. పొట్టు పోయేంత వరకు మంచిగా వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించేసుకోవాలండి. ఎప్పుడు కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక కప్పు క్యాష్యూస్ తీసుకున్నానండి. వీటిని ఒక 2-3 మినిట్స్ వేయించేసుకోండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదండి, నార్మల్గా 2-3 మినిట్స్ వేయించేసుకుంటే సరిపోతుందండి.
ఇలా కొంచెం వేయించుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. డైరెక్ట్గా వేస్తే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. ఇలా కొంచెం వేయించి వేసుకుంటే మనకి కొంచెం కరకరలాడుతూ వస్తాయండి. ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మిక్సింగ్ జార్లో వేసేసి ఫైన్ పౌడర్లా రెడీ చేసుకున్నాను. ఇలాగైతే తొందరగా మెల్ట్ అవుతుందండి మనకి బెల్లం అనేది. గడ్డలు గడ్డలుగా వేస్తే మనకి తొందరగా మెల్ట్ కాదండి, కొంచెం టైం పడుతుంది. ఇలా మిక్సింగ్ జార్లో వేసేసి పౌడర్ చేసుకోండి, చాలా బాగా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండి పెట్టేసుకొని అందులో బెల్లం పౌడర్ వేసేసి ఒక కప్పు బెల్లం పౌడర్ వేసేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యిని వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మనకి బెల్లం పాకం అనేది మంచిగా రెడీ చేసుకోవాలి. పక్కన మనకి పల్లీలు పొట్టు తీసేసి రెండు వక్కలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. పల్లీలు క్యాష్యూలు రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసుకోండి. చూడండి, మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు వాటర్లో వేసి చెక్ చేసుకుందామండి. గట్టి పాకం రావాలండి. చూడండి, ఈ విధంగా వాటర్లో వేసేసి ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని కొంచెం బెల్లం వేసి చూడండి. ఈ విధంగా గట్టిగా ప్లేట్కి తగిలినట్టుగా సౌండ్ వస్తే సరిపోతుందండి. మనకి బెల్లం పాకం అనేది చాలా బాగా వచ్చినట్లే అండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న క్యాష్యూను పల్లీలను వేసేసి మంచిగా బెల్లం పాకంలో మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేటుకి కానీ బటర్ పేపర్ కానీ నెయ్యిని కానీ నూనెని కానీ రాసేసుకోండి.
అతుక్కుపోకుండా చాలా బాగా నీట్గా వస్తాయండి. ఇలా ప్లేట్కి కానీ బటర్ పేపర్ కానీ నెయ్యిని కానీ నూనె కానీ రాసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ క్యాషు చిక్కీని వేసేసేయండి. వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మనకి ఆటోమేటిక్గా మనకి పైకి లేస్తుందండి చిక్కీ అనేది. పూర్తిగా చల్లని తర్వాత పైకి లేస్తుంది. లేసిన తర్వాత ఈ విధంగా మనం కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవాలండి. అంతే అండి, మనకి పల్లి క్యాషు చిక్కీ రెడీ అయిపోయింది. పిల్లలకి పెద్దలకి రోజుకు ఒకటి చొప్పున తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం 4 Stars Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.